Group-3 పరీక్షకు సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఉదయం 10 గంటల నుండి 12 గంటల 30 నిమిషాల వరకు పేపర్ 1 ఉంటుందని, మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు పేపర్ 2 ఉంటుందని, సోమవారం నాడు ఉదయం 10 గంటలకు పేపర్ 3 ఉంటుందని ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా 154 పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. 49,849 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కానున్నారు. Group-3 పరీక్షకు సంబంధించి మరింత సమాచారాన్ని మా మహబూబ్ నగర్ ప్రతినిధి సాగర్ అందిస్తారు.
Group-3 పరీక్షలకైతే ఇప్పటికే అన్ని ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు అధికారులు. ఇటు పరీక్షా కేంద్రాల్లో ఇప్పటికే స్టిక్కరింగ్, తర్వాత పరీక్షా కేంద్రాల లోపల బోర్డుపై ఇటు హాల్ టికెట్ నంబర్లకు సంబంధించి ఇటువంటివన్నీ కూడా ఇప్పటికే ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి. ప్రస్తుతం అయితే మనం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని గర్ల్స్ కాలేజ్లో అయితే మనం ఉన్నాం. గర్ల్స్ కాలేజ్కి సంబంధించి కూడా ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తయిన నేపథ్యంలో ఇటు స్టిక్కర్లింగ్ అంటిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. కొంతమంది ఆ బెంచీల పైన ఏవైతే బెంచీలు ఉన్నాయో వాటిపై స్టిక్కరింగ్లు కూడా ఇప్పటికే పూర్తి చేశారు. ఇదే విషయానికి సంబంధించి ఇప్పటికే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపుగా 49,849 మంది విద్యార్థులైతే Group-3 పరీక్షకు హాజరు కానున్న నేపథ్యంలో ఇటు 154 పరీక్షా కేంద్రాలను అయితే ఇప్పటికే ఏర్పాటు చేశారు. ఈ పరీక్షా కేంద్రాల్లో కూడా ఎప్పటికప్పుడు కూడా పరీక్షా కేంద్రాలకు వస్తున్న విద్యార్థులు ఎవరైతే అభ్యర్థులు ఉంటారో అభ్యర్థులు కూడా ఎటువంటి ఎలక్ట్రానిక్ సంబంధించిన డివైస్లు కానీ ఫోన్లు, వాచ్లు ఇటువంటివి ఏవి కూడా తీసుకురాకుండా కూడా అధికారులు గేటు దగ్గరనే వాళ్ళ దగ్గర ఉన్న అన్ని అయితే తీసుకుంటారు. గతంలో టీఎస్పిఎస్సి ఈ గ్రూప్ 1లో అవకతవకలు జరిగిన నేపథ్యంలో ఇప్పటికే అధికారులు అయితే అన్నిటికీ సంబంధించి కూడా అలర్ట్ అయిపోయారు. ఎక్కడికక్కడ కూడా పటిష్ట బందోబస్తు నడుమ అయితే ఈ Group-3 పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ Group-3 పరీక్షలకు సంబంధించి మొట్టమొదటగా 3 పేపర్లను అయితే నిర్వహిస్తారు. 17, 10, 18వ తేదీల్లో ఈ 3 పేపర్లను అయితే నిర్వహిస్తారు. 17వ తేదీ ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే paper 1 general studies and general అబిలిటీని నిర్వహిస్తారు. దాని తర్వాత మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు అయితే paper 2 history, polity and society పరీక్ష నిర్వహించడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా మరుసటి రోజు ఏదైతే సోమవారం రోజు ఉదయం 9 గంటలకు 9 గంటల 30 నిమిషాలకు తిరిగి పరీక్షనైతే మూడో పేపర్ను నిర్వహిస్తారు. ఈ మూడో పేపర్ ఎకనామీ అండ్ డెవలప్మెంట్కి సంబంధించిన పేపర్ అయితే నిర్వహించడం జరుగుతుంది. మనం ప్రస్తుతం గర్ల్స్ హై స్కూల్, గర్ల్స్ కాలేజ్కి సంబంధించి ప్రిన్సిపల్ అయితే మన దగ్గర ఉన్నారు. ఆమె ఇక్కడ ఏదైతే క్లాస్ రూమ్ ఉందో ఇక్కడ అన్ని కూడా పరిశీలిస్తూ ఈ కాలేజీకి సంబంధించి కూడా ఇప్పటికే అన్ని ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఒకసారి ఆమెను అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. మేడం నమస్తే, ఏంది ఏర్పాట్లు ఎలాగున్నాయి? రేపు ఎన్ని గంటలకి పరీక్షా కేంద్రాల్లోకి ఇటు అభ్యర్థులను అనుమతిస్తారు?
Girls junior college chief superintendent అండి. 8 o'clock నుంచి మనకు పర్మిషన్ ఉంది. మన క్యాండిడేట్స్కి ఇక్కడ లోపల పిలుచుకుంటాము. అక్కడ ముందల గేట్ దగ్గర ఐడెంటిఫికేషన్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళు వాళ్ళ హాల్ టికెట్ చూస్తారు, వాళ్ళ ఆధార్ కార్డ్ చూస్తారు, చూసేసి వాళ్ళకు లోపల ఎంట్రీ చేపిస్తారు. అయితే తర్వాత ఫీమేల్స్ ఉంటే ఫీమేల్ ఫ్రిస్కింగ్ జరుగుతుంది. అక్కడ ముందల టెంట్లు కట్టినాము. ఇంకా దూరం ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళు బ్యాగ్స్ తీసుకొని, సెల్ ఫోన్స్ తీసుకొని రావచ్చు. అంటే వాళ్ళకి ఇబ్బంది కాకుండా, ఎందుకంటే 2 పూటల పరీక్ష ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కాకుండా అక్కడనే గేట్ దగ్గరనే మనం ఒక టెంట్ వేసేసినాము. అక్కడ టోకెన్ సిస్టమ్ పెట్టినాము. ఆ టోకెన్ సిస్టమ్ నుంచి మనం ఆ డిపాజిట్ చేసుకుంటాము. మళ్ళీ ఎవరిది వాళ్ళకు కరెక్ట్ అందాలి కదా, అందుకని ఆ ప్రోగ్రామ్ చేసినాము. ఇంకా ఫ్రిస్కింగ్కి ఉమెన్కి పెట్టినాము. ఆ ఉమెన్ ఫ్రిస్కింగ్ చేస్తారు. మరి లోపట వచ్చిన తర్వాత క్లాస్ రూమ్స్ అన్నీ రెడీగా ఉన్నాయండి ఎగ్జామ్స్ కోసము. బోర్డు మీద డిస్ప్లే కూడా చేసేసినాము. మళ్ళీ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది, వాటర్ కరెంట్ ఫెసిలిటీ కూడా ఉంది. వాష్రూమ్స్ కూడా క్లియర్ మంచిగా చేయించిన. ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినారు, అంతా క్లియర్ చేసి మంచిగా ఫ్రెష్ చేసి వెళ్ళిపోయినారండి. అంతే, అంత అనుకూలంగా పెట్టినాం. మనం ఎలా గవర్నమెంట్ మనకు ట్రైనింగ్ ఇచ్చిందో అలాగే మనం అనుకూలంగా పెట్టినాం. 804 మెంబర్స్ రాస్తున్నారండి మా సెంటర్లో. మంచిది, thank you.
మొత్తానికి మేడం, ఈ నీటి సదుపాయం కానీ మిగతా సదుపాయాలకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు మేడం.
అన్ని ఏర్పాట్లు చేసినామండి. ఏది కూడా మన దగ్గర లాగింగ్ లేదు. వాటర్ ఫెసిలిటీ చేసేసినాం. వాటర్ కూడా సప్లై ప్రతి ఒక్క రూమ్ ముందర ఒక్కొక్క వాటర్ క్యాన్స్ పెడుతున్నాము. కూల్ క్యాన్స్ పెడుతున్నాము. మళ్ళీ గ్లాస్తో సహా పెడుతున్నాము. మళ్ళీ ఫ్యాన్స్ ఉన్నాయి, మళ్ళీ లైట్స్ ఉన్నాయి. మరి కొన్ని డార్క్ రూమ్స్ ఉంటే లైట్స్, ఫ్యాన్స్ అన్నీ, డార్క్ రూమ్ అయినా బ్రైట్ రూమ్ అయినా అన్ని దానికి ఉన్నాయండి. ఇంకా బయటికి కూడా వాష్రూమ్స్కు వస్తే కూడా వాళ్ళకు మేల్ వాష్రూమ్స్ వేరేగా ఉన్నాయి, ఫీమేల్ వాష్రూమ్స్ వేరేగా ఉన్నాయి. అది కూడా చాలా అనుకూలంగా ఉన్నాయండి. అది కూడా క్లియర్ చేసి పెట్టినాము. ఎలాంటివి ఏవి కూడా లాగింగ్ లేదండి, పర్ఫెక్ట్ ఉన్నాయండి. ఇప్పటికీ అయితే 100% పర్ఫెక్ట్ అయిపోయింది వర్క్.
ఎవరైనా అభ్యర్థులు అస్వస్థతకు గురైనప్పుడు వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? ఏమైనా వైద్యానికి సంబంధించి ఏమైనా ఫస్ట్ ఎయిడ్ సెంటర్ ఏమైనా?
వాళ్ళు మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారండి. అనుకోకుండా ఏమన్నా జరిగితే, మోషన్స్ అయినా, కడుపులో నొప్పి అయినా, ఏమన్నా చక్కర వచ్చినట్లు అయినా అయితే వాళ్ళకి టైం వేస్ట్ కావద్దు అని ఇమీడియట్ వాళ్ళు ఏదో చిన్న ట్యాబ్లెట్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర, ఇచ్చేస్తారండి. ఒక 15 మినిట్స్ మళ్ళీ వాళ్ళు రీకవర్ అయ్యి మళ్ళీ రాయొచ్చు. అలాంటి మెడిసిన్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర. ఎవ్రీ ఎగ్జామ్స్కి ఉంటారండి వాళ్ళు. వాళ్ళు చూస్తారు మళ్ళీ.
మొత్తానికైతే ఇది పరిస్థితి. ఎగ్జామ్ సెంటర్లకు 8:30 లోపే లోపలికి రావాలంటూ కూడా ఇటు అధికారులు చెప్తున్నారు. అంతేకాకుండా ఏదైతే ఈ ఎగ్జామ్ సెంటర్లకు సంబంధించి కూడా ఇప్పటికే అన్ని సదుపాయాలను కూడా కల్పించాం. ఎవరికైనా అస్వస్థకు గురైనప్పటికీ కూడా గురైతే వారికి వైద్యానికి సంబంధించిన ఫస్ట్ ఎయిడ్ సెంటర్ను కూడా ఇక్కడ అధికారులు అయితే ఏర్పాటు చేస్తున్నారని కూడా ఇక్కడున్న అధికారులు చెప్తున్నారు. అంతేకాకుండా ఎగ్జామ్ సెంటర్లకు లోపలికి వచ్చే ముందర ఏవైతే ఎలక్ట్రానిక్ డివైస్, వాచెస్ ఇటువంటివి ఏమైనా ఉన్నా బయటనే టెంట్ దగ్గరనే ఇచ్చేసి లోపలికి రావాల్సి ఉంటుంది అని చెప్పి కూడా ఇక్కడ ఉన్న అధికారులు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అల్తాఫ్తో సాగర్, మహబూబ్ నగర్ నుండి.